హాయ్ అండి, welcome back to Bhavani's lady special. ఈ వీడియోలో బోట్ నెక్ ఇంకా princess cut blouse cutting ఇంకా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తా అండి. ఈ బ్లౌజ్ కోసం ఫస్ట్ లైనింగ్ తీసుకొని ఇలా ఈ ఫోల్డింగ్స్ మన సైడ్ ఉండేటట్టు వేసుకోవాలి. తర్వాత ఈ ఎడ్జ్కి ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకోండి. అప్ అండ్ డౌన్స్ లేకుండా మార్కింగ్ చేసి కట్ చేసి తీసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా సేమ్ స్ట్రేట్గా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మొత్తం అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలి కట్ చేసి. ఈ బ్లౌజ్ కటింగ్ ఏంటంటే సైజ్ బ్లౌజ్ లేకుండా ఓన్లీ మెజర్మెంట్స్తోనే చూపిస్తా అండి. 28 నడుము సైజు ఉన్న వాళ్ళకైతే ఇది మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు లెంత్ వచ్చేసి 14 రెడీ రావాలి. ఖర్చులకు ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసుకొని 15 దగ్గర మార్కింగ్ చేసుకోండి. బ్లౌజ్ పొడుగు వచ్చేసి 14 ఇంచులు, 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసేసి ఇలా మార్కింగ్ చేసుకొని 15 ఇంచుల దగ్గర ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు 28 ఇంచుల నడుము కదా, దీంట్లో నాలుగో భాగం 7 ఇంచులు వస్తుంది. 7 ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి. ఎక్స్ట్రా 1 ఇంచు డాట్కి 2 ఇంచులు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ సైడ్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్ చూసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు, 14లో సగం 7 ఇంచులు, ఎక్స్ట్రా 1 ఇంచ్ ఖర్చుకి యాడ్ చేసేసి 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ షోల్డర్ పట్టీ కోసం 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి 7.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ షోల్డర్ పైన మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి కిందికి 7.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేస్తూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ చూద్దాం. బ్యాక్ నెక్ వచ్చేసి 10 ఇంచెస్, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పైన ఖర్చు కోసం వదిలేసి 10.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి. 10.5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని పైన ఉంది కదా మార్కింగ్, అక్కడ నుంచి కిందికి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ దగ్గర నుంచి కిందికి ఇలా 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఈ మార్కింగ్ దగ్గర నుంచి కిందికి 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏ షేప్ కావాలంటే బ్యాక్ నెక్ డిజైన్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. మనకి డ్రాప్ షేప్ కావాలన్నా లీఫ్లా కావాలన్నా ఎలా కావాలంటే మనం ఆ షేప్ ఇచ్చేసి ఇక్కడ నెక్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా డ్రా చేస్తున్నా. ఇక్కడ ఇలా షేప్ ఇచ్చిన తర్వాత ఈ పైన కొంచెం బోట్ నెక్ షేప్ వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ మెజర్మెంట్ కొలుసుకుందాం. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి 33 ఇంచులు. 33లో నాలుగో భాగం చేసుకొని చూడాలి. ఇక్కడ టేప్ ఫోల్డ్ చేసుకుని ఇలా చూస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్స్ట్రా మనం ఖర్చు వదులుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 8.25 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ని ఇంకా నడుము కొలతని మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని ఇలా కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర రౌండ్గా వచ్చేటట్టు డ్రా చేయాలి. ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 15 ఇంచులు రావాలి. 15 ఇంచులు అంటే పైన ఖర్చుకు హాఫ్ ఇంచ్ వదిలినాక ఇక్కడ మనకి 8 ఇంచులు రావాలి. చూడండి, 8 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. అలాగే కొలతలు కూడా కరెక్ట్గా వచ్చాయి. 28 సైజు నడుమున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ బ్లౌజ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసాం కదా, దీనిపైనుంచి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి, ఎందుకంటే మనకు అక్కడ స్టిచ్ వస్తుంది కదా, అందుకని ఇక్కడ ఈ నెక్ షేప్ను కూడా కట్ చేసి తీసేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ అనేవి మనకి ఇప్పుడు ఆపోజిట్లోకి వచ్చేసాయి అన్నమాట. ఆపోజిట్లో వేసుకొని ఫ్రంట్ ఓపెన్ లేకుండా చూసుకొని ఇలా వేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పైన ఇలా పరుచుకోండి. ఈ బ్యాక్ ఎలాగైతే ఉందో అలా సమానంగా పరుచుకొని మార్కింగ్ చేసుకోండి. ఈ సైడ్ నుంచి ఇలా లైన్ మొత్తం డ్రా చేసేయండి. ఇక్కడ నడుము దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎక్స్ట్రా పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పైన చెస్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఈ రెండు మార్కింగ్ని ఇలా లైన్ డ్రా చేసుకొని కలుపుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా సేమ్ ఇలా లైన్ డ్రా చేసుకోండి. అక్కడ కొంచెం కనిపించడం లేదండి వీడియో. ఇక్కడ స్ట్రేట్గా లైన్ డ్రా చేశాను అంతే, అక్కడ ఇంకేం లేదు. ఈ ఎక్స్ట్రా వచ్చేసి మనకు ఖర్చులోకి పోతుంది. ఇలా తీసేసిన తర్వాత, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేయండి. తీసేసి ఇప్పుడు మనం ప్రిన్సెస్ కటింగ్ గురించి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేస్తున్నా. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 3.5 ఇంచులు, పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని బోట్ నెక్ షేప్లో తీయాలి. ఈ షేప్ వచ్చి మనం కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. కొంచెం రౌండ్ షేప్ కార్నర్ దగ్గర రౌండ్గా తీసేస్తే బోట్ షేప్ అయితే రాదు. ఇప్పుడు ఇక్కడ 4 ఇంచుల దగ్గర నుంచి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇవతల సైడ్ 1 ఇంచు, ఇంకా అవతల సైడ్ 1 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ చూస్తే మనకి 3 ఇంచులకు ఒక మార్కింగ్, 4 ఇంచులకు ఒక మార్కింగ్, 5 ఇంచులకు ఒక మార్కింగ్ లైన్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ నుంచి 9.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ నుంచి 3.5 ఇంచుల దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఆర్మ్ దగ్గర 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ మార్కింగ్ దగ్గర నుంచి 2 2 ఇంచులకి ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకోవాలి. సెంటర్ మార్కింగ్ వదిలేసి సైడ్కు ఉన్నాయి కదా, ఇలా ట్రయాంగిల్లో మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని పైనుంచి మనం షోల్డర్ దగ్గర నుంచి 5.5 ఇంచులకు మార్కింగ్ చేసాం కదా, దానికి ఇలా కలిపేసుకొని ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ కరెక్ట్ షేప్ తీయాలి. ఈ మార్కింగ్ మనం ఎంత కరెక్ట్గా వేస్తే ఈ రౌండ్ షేప్ అనేది మంచిగా వస్తే మనకి ఫ్రంట్ అనేది అంత బాగా సెట్ అవుతుందన్నమాట. మెయిన్ ప్రిన్సెస్ కట్కి ఇక్కడ ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా తీయాలి. కొంచెం గుల్లగా వచ్చేటట్టు ఉంటేనే మనకి ఫ్రంట్ కరెక్ట్గా సెట్ అవుతుంది, ఒత్తేసినట్టు ఉండకుండా. ఫ్రంట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేయండి. మొత్తం ఈ సైడ్స్ అన్నీ కట్ చేసిన తర్వాత మనం ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి కదా, మొత్తం ఈ సైడ్స్ అన్ని కట్ చేసిన తర్వాత మనం ప్రిన్సెస్ కట్ కటింగ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ లోత్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోతు ఫస్ట్ కొంచెం కట్ చేసిన తర్వాత మనం ఈ సెంటర్ రెండు భాగాలు చేసిన తర్వాత కావాలనుకుంటే మళ్ళీ కొంచెం కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ లోత్ అయితే కరెక్ట్గా తీయాలి, కొంచెం ఎక్కువే తీయాలి, అప్పుడే మనకి ఫ్రంట్ ఫోల్డింగ్స్ రాకుండా ఉంటుంది. తర్వాత ప్రిన్సెస్ కట్ని ఇలా కట్ చేసుకొని ఫ్రంట్ మనకి 2 ఇంచుల ముక్క అయితే కట్ అయిపోతుంది. ఈ సెంటర్ మనం 9.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఇక్కడ ఈ ముక్క కూడా ఇలా కట్ చేసేసినాక ఈ మార్కింగ్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి. ఈ రెండు సెంటర్ నాచులు కలవాలన్నమాట. కరెక్ట్గా కలిస్తే మనకి షేప్ మంచిగా వస్తుంది. ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచ్ కంటే తక్కువే ఇలా కట్ చేసి తీసేయండి ఈ చిన్న పీసు. ఇప్పుడు ఈ మార్కింగ్ కలుస్తుందో లేదో చూసుకోండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుంది అనిపిస్తుంది. ఈ రెండు నాచులు కరెక్ట్గా కలవాలి, కలిస్తే మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ భాగం అనేది కొంచెం ఎక్కువ అయింది కదా, ఇలా చూసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా కట్ చేసి తీసేయండి. ముందే ఇలా చూసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట.
మనకి ఫ్రంట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ టు బ్యాక్ కట్ చేసిన తర్వాత మిగిలిన ఈ క్లాత్ని ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసిన తర్వాత మిగిలిన ముక్కలో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా 4 మడతలు వేసుకొని కింద అప్ అండ్ డౌన్ లేకుండా స్ట్రైట్గా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లెంత్ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ చేతి పొడుగు వచ్చేసి 10 ఇంచులు అండి. 10 ఇంచులు రెడీ రావాలి చెయ్యి. 10 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసేసి ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి పైన కింద ఖర్చుల కోసం. ఇక్కడ కూడా 11 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కిందికి 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది ఆర్మ్ డౌన్కి అనమాట. చేతి లూజ్ వచ్చేసి 10 ఇంచులు, 10 ఇంచుల్లో సగం 5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ నుంచి 7.25 ఇంచులు డౌన్కి చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఈ చేతి లూజుని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైట్గా ఇలా షేప్ తీసుకొని ఆర్మ్ రౌండ్కి కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా 7.5 ఇంచులు వచ్చింది. మనకి 15 ఇంచుల ఆర్మ్ రౌండ్ కదా, 7.5 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఇక్కడ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది. కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఈ సైడ్కి అయితే చిన్న ముక్కలు జాయింట్లు అయితే వస్తాయండి. మనకి ఏ బ్లౌజ్కైనా కంపల్సరీ జాయింట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇప్పుడు చేతి గుంతని ఇలా లైట్గా మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు లోతు మార్కింగ్ చేసుకొని ఇలా లోతు కట్ చేసేయండి. ఫ్రంట్ తెలియడం కోసం అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ ఏదైతే స్టిచ్ చేయాలనుకుంటున్నామో మెయిన్ పీస్ని బ్లౌజ్ పీస్ని తీసుకొని కట్ చేసిన లైనింగ్ని దీనిపైన పరుచుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ఎడ్జెస్ మన సైడ్ ఉండేటట్టు మనం ఎలా కట్ చేస్తున్నామో కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ హుక్స్ కదా, మనం పొరపాటున కొంచెం ఫోల్డింగ్ సైడ్ వేసామంటే మాత్రం మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ కట్ చేసినప్పుడు కూడా సైడ్స్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టే చూసుకోండి. సమానంగా కట్ చేస్తే కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. అదే కొత్త కుట్టే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకొని తీసుకున్నా పర్వాలేదు. రెగ్యులర్గా కుట్టేటోళ్ళకైతే అలవాటు ఉంటుంది కాబట్టి కొంచెం చేయగలుగుతారు. కొత్త కుట్టే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదన్నమాట. తర్వాత కట్ చేసుకోవచ్చు, సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసేస్తున్నా.
ఇక్కడ మనం ఫ్రంట్ బ్యాక్ అన్ని క్లాత్ కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటే పర్లేదు, ఎక్కువ తక్కువ క్లాత్లు ఉంటాయి కదా, అది కూడా కొంచెం తక్కువ క్లాత్ ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని కట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ తీసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. క్లాత్ అయితే నేను 2 బ్లౌజెస్ కోసం తీసుకున్నాను అనమాట, అందుకని క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది. ఫస్ట్ ఈ బ్లౌజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేయాలి మిగిలిన క్లాత్లోన. మనకి బ్లౌజ్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఈ బ్లౌజ్ కోసం పైపింగ్ రెడీ చేసి పెట్టుకున్నా. చూడండి, ఇలా పైపింగ్ సన్నగా కుట్టుకున్న తర్వాత ఈ అన్ని పార్ట్లకు ఫస్ట్ పైపింగ్ అటాచ్ చేసేయాలి. అన్నిటికీ ఒకటేసారి పైపింగ్ కుట్టుకుంటే మనకి పైపింగ్ పాదం తీసేయవచ్చు అనమాట. ఒకటేసారి ఒకసారి ఫ్రంట్ ఒకసారి బ్యాక్ రెడీ చేసుకోవాలంటే ఊకే మనం పైపింగ్ పాదం తీసే పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. మనకు పైపింగ్ ఎంత పని ఉందో అంతా ఒకటేసారి కుట్టేసుకొని తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బ్యాక్కి పైపింగ్ అటాచ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, కొంతమందికి ఈ మూల దగ్గర పైపింగ్ ఎలా కుట్టాలో తెలియదు అనమాట. ఇక్కడ క్లియర్గా చూడండి, మూల దగ్గర వచ్చి చిన్న నాచు పెట్టుకొని పైపింగ్ని అయితే తిప్పాను, నీట్గా తిరిగిపోతుంది. మూల దగ్గరకు వచ్చినప్పుడు ఇలా పైపింగ్కి ఒక నాచు పెట్టుకొని ఇలా తిప్పుకుంటే మనకి క్లియర్గా నీట్గా తిరుగుతుందన్నమాట. చాలామందికి అయితే ఈ పైపింగ్ ఈ మూల దగ్గర తిప్పడం రాదు. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని మనం బ్లౌజ్ పీస్ పైన వేసి కుట్టుకోవాలి. చూడండి, ఇలా పరుచుకొని నీట్గా సర్దుకొని ఇక్కడ పైపింగ్ మనకి మిడిల్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ పీస్కి లైనింగ్కి మధ్యలో పైపింగ్ ఉండేటట్టు ఆల్రెడీ మనం పైపింగ్ అటాచ్ చేసిన స్టిచ్ ఉంది కదా, దానిపైనుంచి చేసుకుంటే కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసేసి దీన్ని మనం తిప్పేసుకోవాలి. ఇక్కడ ఈ మూల దగ్గర ఒక నాచు పెట్టుకోవాలి. రౌండ్ షేప్ కరెక్ట్గా రావాలంటే ఇలా నాచులు పెట్టుకోవాలి. ఇలా నాచులు పెట్టిన తర్వాత దీన్ని ఇలా పల్టీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మూల ఎంత నీట్గా వచ్చింది. చాలా అంటే చాలా సన్నగా వచ్చింది పైపింగ్ కూడా, ఈ మూల కూడా నీట్గా వచ్చింది. ఇప్పుడు కొంచెం ఇలా నీట్గా సర్దుకొని దీని పైనుంచి కుట్టేసుకోవాలి. దీని పక్క నుంచి కుట్టు వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు బ్యాక్లు రెడీ అయిపోయినాయి అనమాట. రెండు సైడ్లు రెడీ అయ్యాయి. ఇక్కడ మూల కూడా ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం బ్యాక్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో పైపింగ్, అలాగే ఫ్రంట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి.
మనం ఫస్ట్ మొత్తం ఈ పైపింగ్లన్నీ అటాచ్ చేసేస్తే తర్వాత బ్లౌజ్ని మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొంతమంది పైపింగ్ పాదం పెట్టకుండానే పైపింగ్ వేస్తారండి, అదైతే అంత నీట్గా రాదని నేను అనుకుంటున్నా. పైపింగ్ పాదం పెడితే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది. ఈ పైపింగ్ని ఎలా వేయాలో కూడా నేను వీడియోస్ ఆల్రెడీ పెట్టున్నా, అలాగే షార్ట్ వీడియోస్ కూడా చేసి పెట్టాను. పైపింగ్ ఎలా కుట్టుకోవాలి, ఎలా అటాచ్ చేయాలనుకుంటే మీరు ఆ వీడియోస్ కూడా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. చాలా సన్నని పైపింగ్ ఎలా కుట్టుకోవాలో నేర్చుకోవచ్చు. ఫ్రంట్ ఇలా కుట్టుకున్న తర్వాత పైనుంచి ఇలా కుట్టేసేయండి. మనం పైపింగ్ పాదం పెట్టుకుంటే ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కుట్టేసేయచ్చు అనమాట. థ్రెడ్ మీదకి వచ్చేయడం అలాంటి ఇబ్బంది ఏముండదు. ఫ్రంట్ మనకి పైపింగ్ వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే పైపింగ్ని కుట్టుకోవాలి. హ్యాండ్కి పైపింగ్ కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఈ సైడ్కి చిన్న జాయింట్స్ వస్తాయని చెప్పాను కదండి, ఆ జాయింట్స్ కూడా వేసేసి ఇలా లైనింగ్ ఇంకా బ్లౌజ్ పీస్ కలిపి కుట్టేయాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని సమానంగా లైనింగ్ పక్క నుంచి కట్ చేసుకోండి. మనకి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ని రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పైపింగ్ కుట్టేసాం కాబట్టి ఈ లైనింగ్ ఇంకా బ్లౌజ్ పీస్ అటాచ్ చేసుకోవాలి కలిపి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసేయాలి. కట్ చేసి ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గరికి చూడండి, సైడ్కి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి సెంటర్ చేసి ఇలా నాచు పెట్టుకోండి. ఇది మనకి బ్యాక్ డాట్ కోసం అన్నమాట. ఇలా డాట్ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచు వెడల్పుతోని డాట్ ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు నడుము హెమ్మింగ్ పట్టీ కోసం ఇలా ముక్కను కట్ చేసుకొని, స్ట్రైట్గా ముక్కను కట్ చేసుకొని ఒక భాగం ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. కింద వన్ సైడ్ కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ దీన్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి హెమ్మింగ్ వస్తుంది కదా, దాని గురించి అన్నమాట. రెండు సైడ్లు పట్టీ ఇలా అటాచ్ చేసుకొని ఇక్కడ ఈ డాట్ దగ్గర చిన్న ఫిల్ట్ లాగా అయితే పెట్టాలండి. ఎందుకంటే మనం అవతల సైడ్ తిప్పినప్పుడు ఈ పట్టీ టైట్ అయిపోతుంది. చిన్న ఫిల్ట్ లాగా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు కొంచెం పెద్ద కుట్టు పెట్టేసి పైనుంచి ఇలా కుట్టేసేయాలి. ఎందుకంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ పెద్ద కుట్టుని మనం కుట్టు ఓపెన్ చేసేస్తాం కదా, కుట్టు ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకని కొంచెం పెద్ద కుట్టు పెట్టుకొని పైనుంచి కుట్టేసేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి కదా, ముందే చూసుకోవాలి హెచ్చు తక్కువ లేకుండా. పట్టి కట్టిన తర్వాత చూస్తే మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే మళ్ళీ మొత్తం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అందుకనే ముందే అప్ అండ్ డౌన్ లేకుండా చెక్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టీ కోసం హుక్స్ పట్టీ కోసం ఇలా ముక్కను కట్ చేసుకోండి. ఫస్ట్ నేను హుక్స్ పట్టీ కడుతున్నా చూడండి. ఇక్కడ మనకి హుక్స్ పట్టీ వచ్చేసి మనకి రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకోండి, కాజా పట్టీ లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టు చూసుకోండి. హుక్స్ పట్టీ వచ్చి మనం క్లాత్ని బ్లౌజ్ పీస్ పైన వేసి కుట్టాము. కాజా పట్టీకి ఆ పీస్ని బ్లౌజ్కి కింద సైడ్ వేసి ఇలా పైకి తిప్పుకోవాలి. హుక్స్ పట్టీ వచ్చేసి పైనుంచి లోపలికి మలుచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు కుట్టారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. చెప్పింది కొంచెం అర్థం కాకపోతే వీడియోలో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. కాజా పట్టి ఏంటంటే లోపల కిందికి ముక్క పెట్టేసి పైకి తిప్పుతాం అన్నమాట. హుక్స్ పట్టి పైనుంచి అటాచ్ చేసి లోపలికి ఫోల్డ్ చేస్తాం, అంతే అండి. చూడండి, ఎక్స్ట్రా ఇలా ఉంటే కట్ చేసేసి లోపలికి ఇలా హుక్స్ పట్టిని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే హుక్స్ పట్టి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది, ఎక్కువ తక్కువ ఏం రాకుండా. ఎందుకంటే మనకి బ్యాక్ హుక్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్ అయినా సరే కొంచెం అంత నీట్గా కనిపించదు అనమాట, గలీజ్గా కనిపిస్తుంది. ఫ్రంట్ అయితే కొంచెం కవర్ అవుతుంది, కానీ బ్యాక్ కాబట్టి మనకి ఖచ్చితంగా నీట్గా కరెక్ట్గా రావాలి, హెచ్చు తక్కువలు రాకుండా. ఇప్పుడు ఫ్రంట్ భాగాన్ని కూడా ఇలా లైనింగ్ అటాచ్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ సైడ్ పీసులు ఉన్నాయి కదా, ఇవి కూడా బ్లౌజ్ పీస్ పైన వేసేసి చుట్టూ కుట్టేసుకోవాలి. కుట్టేసి ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ నాచు ఉంది కదా, ఈ నాచులు కూడా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఫ్రంట్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ భాగాన్ని అటాచ్ చేసినప్పుడు ఏది లాక్కుండా కొంచెం అడ్జస్ట్ చేసుకొని అటాచ్ చేయాలి. మనం ఆల్రెడీ సెంటర్ నాచు పెట్టాం కదా, రెండు నాచులు కలిసేటట్టు చూసుకోండి. అలా చూసుకుంటే రెండు నాచులు కలిస్తే మనకి ఫ్రంట్ కరెక్ట్గా వస్తుంది. కొంచెం ఫస్ట్ కుట్టిన వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుందండి. ఫస్ట్ టైం కుట్టిన వాళ్ళైతే సెంటర్ నాచు ఉంది కదా, సెంటర్ నాచు నుంచి అవతల సైడ్ సగం ఇవతల సైడ్ సగం కుడితే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ షేప్ ఎంత బాగా వచ్చిందో మనకి ఇలా చూస్తే చూడండి, ఫ్రంట్ కొంచెం ఇలా లూజ్గా ఉండాలన్నమాట. కొంచెం డొప్పలాగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, టైట్గా ఉంటే ఒత్తేసినట్టు అయిపోతుంది చెస్ట్. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి.
ఫ్రంట్ బ్యాక్ రెడీ అయినాక మనం షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఇది ఫ్రంట్ నడుం పట్టీకండి. ఇది బ్యాక్ సైడ్ మనం నడుం పట్టీకి హెమ్మింగ్ పెట్టాం కదా, మనకి ఫ్రంట్కి అయితే హెమ్మింగ్ అవసరం లేదు. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఎందుకు ఫ్రంట్ కుడుతున్నా అంటే మనం ఇలా సైడ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని ఫ్రంట్ ఈ సైడ్ మనం స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడే కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. అప్ అండ్ డౌన్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫ్రంట్లో కట్ చేయడం ఏదన్నా చేయొచ్చు. అదే సైడ్ పీస్ అటాచ్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకనే షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ నడుం పట్టినైతే నేను కుడుతున్నాను అనమాట. నేను కొలుచుకుంటే నాకైతే కరెక్ట్గా వచ్చింది, అప్ అండ్ డౌన్స్ ఏం రాలేదు. చూడండి, ఇక్కడ ఫ్రంట్కి హెమ్మింగ్ అవసరం లేదనుకుంటున్నా నేను, అందుకని డైరెక్ట్ మిషన్ కుట్టేసేస్తున్నా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్కి మనకి ఫ్రంట్ లోతు తీసి ఉంటుంది కదా, అది చూసుకొని అటాచ్ చేసుకోండి. మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఫ్రంట్ ఆల్రెడీ నాచు పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకొని సెంటర్ నుంచి సగం సగం అటాచ్ చేసుకున్నామంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఎక్కువ తక్కువ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక సైడ్ నుంచి అటాచ్ చేసేదానికంటే మనం సెంటర్ నాచు ఈ షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసుకోవాలి. ఇలా అయితే కొత్తగా కుట్టే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా. చూడండి, ఖర్చు పట్టేటప్పుడు కూడా మనం స్టార్టింగ్లో ఎంత హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే మనం కటింగ్లో పెట్టుకున్నామో ప్రతి పార్ట్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేటట్టు పట్టుకోవాలి. ఎక్కువ తక్కువ పట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అయితే కరెక్ట్ రాదు. ఇప్పుడు సైడ్ కుట్టేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ 10 ఇంచులు లూజ్ కదా, చేతి లూజ్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఆర్మ్ దగ్గర ఒక నాచు పెట్టాం కదా, ఈ కింద సైడ్ నాచు కూడా కరెక్ట్ చూసుకొని చూడండి, ఇక్కడ సైడ్ 2 ఇంచులు ఖర్చు మార్కింగ్ చేసుకొని కుట్టేసిన అనమాట స్ట్రైట్గా. ఈ సంక దగ్గర కూడా కొంచెం అప్ అండ్ డౌన్ లేకుండా చూసుకోవాలన్నమాట సైడ్ కుట్టేటప్పుడే. ఈ సైడ్కి మనకి ఎక్స్ట్రా ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ వేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఎడ్జ్కి నేను ఒక స్టిచ్ వేస్తాను. ఇలా కుట్టుకుంటే సైడ్కున్న పోమ్లేమి ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. థ్రెడ్స్ అంతా వచ్చేసి పిచ్చి పిచ్చిగా అయిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఒక సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే చూసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చేతి జాయింట్లు నడుము దగ్గర ఏవి అప్ అండ్ డౌన్ కాకుండా కరెక్ట్గా చూసుకొని కుట్టుకోవాలి.
చూడండి, ఈ మెజర్మెంట్తో కుడితే మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ రావడం కానీ, లేకపోతే మార్కింగ్లు అవుట్ అవ్వడం కానీ, చంక దగ్గర ఈ స్టిచ్ కలవకపోవడం కానీ అలాంటివి ఏమి ఉండదన్నమాట. కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. మనం ఏంటంటే కటింగ్లో ఖర్చు ఎంత వదులుతామో అంతే పట్టుకోవాలి. ఎక్కువ కానీ తక్కువ కానీ పట్టుకోకుండా హాఫ్ ఇంచ్ ప్రతి దగ్గర హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలాను కదా, అదే హాఫ్ ఇంచ్ మనం ఖర్చులు పట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇవతల సైడ్ కూడా స్టిచ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి బ్లౌజ్ కుట్టడం అయితే. ఇప్పుడు మనకి 28 సైజ్ బ్లౌజ్ కదా, 28 నడుము వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకవేళ రాకపోతే మనము ఒకవేళ ఎక్కువ వచ్చి ఉంటే ఒక కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడే చూడండి, ఉక్స్ పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. కరెక్ట్గా 28 వచ్చిందండి. ఒక్క పాయింట్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వచ్చేసింది. బ్లౌజ్ స్టిచ్చెస్ని చూసి మనం బ్లౌజ్ ఎలా ఫిట్టింగ్ వస్తుందో చెప్పేయచ్చండి. ఈ సైడ్ కుట్లు అనేవి మనకి స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కొంచెం బెండ్ అయినట్టు కానీ ఒక సైడ్ క్రాస్గా వచ్చేసినట్టు కానీ కాకుండా చూడండి ఎంత నీట్గా వచ్చాయి స్ట్రైట్గా. ఇలా వచ్చిందంటే ఈ బ్లౌజ్ మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది, ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ పైన మనకి డోరీ కావాలంటే డోరీ అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే హుక్ వేసుకోవచ్చు. ఇక్కడ పైన చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.